హాయ్ అండి, నమస్తే అందరికీ. ఫ్రెండ్స్, ఈరోజు మన యొక్క ఛానల్లో తెలుసుకునే విషయం ఏంటంటే, చాలా వరకు ఆన్లైన్లో అంటే సోషల్ మీడియాలో, ఎఫ్బీలో కావచ్చు, అదే ఇన్స్టాగ్రామ్లో, అదే టెలిగ్రామ్, ఇట్లా చాలా జాబ్స్ అని work from home jobs, only 500 registration fee, వెంటనే జాబ్ పొందండి అని చాలా వరకు అయితే మనం యాడ్స్ అయితే చూస్తూ ఉంటాం. సో ఇలాంటి ప్రకటనలు చూసి చాలామంది ఈ జాబ్స్ కోసం అని చెప్పేసి అప్లై చేస్తూ ఉంటారు. సో ఇది ఎంత మాత్రం నిజం, ఇది అప్లై చేయొచ్చా చేయకూడదా అనే విషయం అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం ఫ్రెండ్స్. వీడియో చివరి వరకు అయితే చూడండి, మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇది నిజమా కాదా? ఫస్ట్ ఏంటంటే ఇదొక స్కామ్ ఫ్రెండ్స్. ఎందుకంటే సోషల్ మీడియాలో 500 రూపీస్తో రిజిస్ట్రేషన్ చేసుకుని జాబ్ పొందండి అని చాలా వరకు అయితే యాడ్స్ కావచ్చు, అదే పేపర్స్లో కానీ న్యూస్ పేపర్స్లో, అలాగే టెలిగ్రామ్లో, ఇన్స్టాగ్రామ్లో, గూగుల్లో అంటే యాడ్స్ సంబంధించి చాలా వరకు అయితే మనం చూస్తూ ఉంటాం. సో ఇది ఒక స్కామ్. ఎవరైతే అయినా నిరుద్యోగులు ఇలాంటి ప్రకటనలు చూసి ఆశపడి జాబ్ కోసం ఒక 500 రిజిస్ట్రేషన్ ఫీజు అనే ఉద్దేశంతో అయితే పే చేస్తారు. కానీ జాబ్ వస్తుందా, ఎంత మాత్రం నిజం, ఇది అసలు నిజమా కాదా అంటే ఫ్రెండ్స్, ఇది 100% జెన్యున్ అయితే కాదు. ఎందుకంటే ఎవరైనా సరే జాబ్ ఇచ్చే వాళ్ళు ఎవ్వరూ కూడా మనకు రిజిస్ట్రేషన్ ఫీజు ఇలా ఏవైనా అడిషనల్ ఫీజులు అయితే మనల్ని ఎవరు అడగరు ఫ్రెండ్స్. రిక్రూట్మెంట్ ఉంటే వాళ్ళు మనల్ని ఇంటర్వ్యూకి అయితే పిలుస్తారు, డైరెక్ట్గా జాబ్ అయితే ఇస్తారు. ఇలా ఎవరైనా మీకు ప్రకటనలు చూసి రిజిస్ట్రేషన్ ఫీజు ఓన్లీ 500 వెంటనే జాయిన్ అయిపోండి అలాంటి ప్రకటనలు చూసి అయితే ఎవ్వరు కూడా మీరు 500 అయితే అమౌంట్ అయితే పే చేయవద్దు. ఇది ఒక వాళ్ళ ఒక పెద్ద బిజినెస్. ఎందుకంటే చాలామంది రోజుకు ఒక 10 మెంబర్స్ 15 మెంబర్స్ ఒక 500 500 పే చేసినట్లయితే నియర్లీ 10,000 to 15,000 అయితే అవుతుంది. సో వాళ్ళకి బిజినెస్. సో జాబ్ ఇచ్చే వాళ్ళు ఎవరు కూడా మనల్ని మనీ అయితే అడగరు. అందరూ గుర్తుపెట్టుకోండి, ఇలాంటి ఫేక్ ప్రకటనలు చూసి ఎవ్వరూ కూడా జాబ్ కోసం అని చెప్పేసి అమౌంట్ అయితే పే చేయొద్దు. ఎందుకంటే చాలా స్కామ్స్ అయితే ఇలాంటివి జరుగుతున్నాయి. ఒకవేళ మీరు పే చేసినా కూడా 500 ఫీజు అని చెప్పేసి ఆ సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ అని చెప్పేసి ఆ సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ అయితేనే మీకు తిరిగి కాల్ వస్తుంది అని చెప్పేసి కూడా కొన్ని కీవర్డ్స్ వాడి వాళ్ళను మనం నమ్మించే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. ఆ సర్టిఫికేట్స్ కూడా మనల్ని స్కాన్ చేయమని చెప్తారు, మన సర్టిఫికేట్స్ కూడా పంపాల్సి వస్తుంది. సో అలాంటప్పుడు కూడా తిరిగి వన్ డే తర్వాత మీరు క్వాలిఫై అయ్యారు, ఆ తర్వాత 500 రిజిస్ట్రేషన్ ఫీ చెల్లించకపోగా తిరిగి మళ్ళీ ఒక 8,000, 10,000 పే చేస్తే వెంటనే మీకు జాబ్ ఆఫర్ లెటర్ అయితే మేము రిలీజ్ చేస్తాము అని కూడా మనకి తిరిగి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఇలా డబ్బులు జాబ్ వస్తుందని చెప్పి 10,000 కూడా పే చేసి డబ్బులు కోల్పోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఇలాంటి యాడ్స్ ఎవ్వరూ కూడా నమ్మద్దు. జాబ్స్ ఇచ్చేవాళ్ళు ఎవరు కూడా మనల్ని డబ్బులు అడగరు అనే విషయం అయితే గుర్తుపెట్టుకోండి. ఇలాంటి ఫేక్ యాడ్స్ ఏవి కూడా మీరు ఆన్లైన్లో Work From Home jobs అని చెప్పేసి ఇస్తే గిన మీరు దానికి అట్రాక్ట్ కావద్దు. ఎస్పెషల్లీ నిరుద్యోగులు, చదువుకున్న వారు, యూత్ ఎక్కువ మంది అయితే ఇలా చేస్తున్నారు. సో ఇదొక పెద్ద స్కామ్. దయచేసి ఎవరు కూడా ఈ యొక్క స్కామ్లో మీరు భాగస్వాములు కావద్దు. ఇది ఫ్రెండ్స్ మన యొక్క వీడియో. ఇక ఈ టాపిక్ మీకు చాలామంది అయితే ఇలాంటి స్కామ్స్ వల్ల డబ్బులు అయితే నష్టపోకుండా ఉంటారు, ఉపయోగపడుతుంది ఈ వీడియో అయితే నేనైతే భావిస్తున్నాను. మీకు కూడా ఈ యొక్క వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి మెయిన్, ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు చాలా సపోర్టెడ్గా ఉంటుంది. చాలా ఎక్కువ ఎక్కువ ఇన్ఫర్మేషన్స్ అయితే మీకు నేను పోస్ట్ చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. అందరూ కూడా దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you for watching.